హలో అందరికీ నమస్తే, వనకం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీలో అందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే నేనైతే upma చేస్తున్నాను. మా పెద్ద పాప అడిగిందని నేనైతే upma చేస్తున్నాను. డేక్ష పెట్టి ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కనియాలి. నేనైతే ఇందులో ఏమేమి ఇస్తానో చూడండి. 1 గ్లాస్ upma నేనైతే పావు సేరుతో తీసుకుంటున్నాను. ఇందులో పల్లీలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవైతే వేసుకోవాలి. మీ దగ్గర క్యారెట్ ఉంటే మీరు క్యారెట్ వేసుకోండి ఫ్రెండ్స్. నా దగ్గర అయితే క్యారెట్ లేదు కాబట్టి నేనైతే వేసుకోవట్లేదు. కొత్తిమీర ఉంటే కూడా కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర కూడా కొత్తిమీర కూడా లేదు కాబట్టి నేనైతే వేసిన. ఆయిల్ వేడెక్కింది. జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ నేనైతే వేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసుకున్నాను. ఫ్రై అవనివ్వాలి. నేనైతే upma రెడీ పెట్టుకున్నాను. ఇందులో పల్లీలు వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేగితేనే పల్లీలు మంచిగా టేస్ట్గా ఉంటాయి ఉప్మాలోకి. క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా వేసుకోండి, బాగుంటుంది క్యారెట్. ఇందులోనే మినపప్పు కూడా వేసుకోవాలి. మినపప్పు పల్లీలు వేయడం వల్ల upma చాలా టేస్టీగా ఉంటుంది. వీలైతే మీరు ఇప్పుడే సాల్ట్ వేసుకోండి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఒక గ్లాసు upma కాబట్టి నేనైతే 3 గ్లాసుల వాటర్ అయితే పోసుకుంటాను. కొంచెం పలసగా చేద్దామని నేనైతే పోసాను. నేనైతే సాల్ట్ వేస్తున్నాను. తగినంత సాల్ట్ అయితే మీరు వేసుకోండి. ఉప్మానైతే ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. పిల్లలు మంచిగా లూజ్గా చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. మా పిల్లలు అయితే లూజ్గా చేస్తేనే బాగుంటుందని తింటారు, గట్టిగా అయితే తినరు. కానీ ఆల్మోస్ట్ అదైతే గట్టిగానే అయిపోయింది. నేనైతే రెడీ చేస్తున్నాను. టిఫిన్ బాక్స్లోకి అయితే ఉప్మానైతే వేసేసాను. పిల్లల్ని రెడీ చేయడం హడావిడిలో నేనైతే గట్టిగా చేసేసాను ఉప్మానైతే. upma అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. బాక్సుల్లోకి పెట్టేశాను. నేనైతే పల్లీలు కూడా స్నాక్స్కు వేయించాను. పల్లీలు, డ్రై ఫ్రూట్స్, బాదం, పిస్తా, కాజు ఇవైతే నేనైతే బాక్సులోకి పెట్టేస్తున్నాను. ఈరోజైతే వాళ్ళకి ఏం కావాలో అవే పెడితేనే మంచిగా వాళ్ళు తింటారు ఫ్రెండ్స్, లేకుంటే రిటర్న్ వచ్చేస్తుంది బాక్సులు. అలాగే బిస్కెట్స్ కూడా మా చిన్న పాపకు వేసాను. అలాగే నాకు కూడా వెయ్యి మమ్మీ అంటే పెద్ద పాప కూడా నేను వేసాను. మీ పిల్లలు కూడా లంచ్ బాక్స్లోకి ఇలాగనే పెడతారా? నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా చిన్న పాప అయితే upma ఏమని అయితే అడుగుతుంది. నేనైతే upma వేస్తాను. లంచ్ బాక్స్లు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఈ స్టీల్ డబ్బాలోనే upma లంచ్ బాక్సులు అన్నీ పెడతారా? మా చిన్న పాప అయితే తింటుంది, సూపర్ ఉందని చెప్తుంది.
ఎలా ఉంది? తిను.
లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అని తనకన రావట్లేదు, కిందికి అంటుంది. హ్యాండ్ ఏమో బాయ్ అని చెప్తుంది, లైక్ చేయండి అంటుంది. బాయ్ ఫ్రెండ్స్. మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారా? నాకు కామెంట్ చేయండి. బాయ్.